ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 29వ తేదీన మంగళవారం రోజున మధ్యాహ్నం 2 గంటల తర్వాత వీరికి జరగబోయి తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో, అలాగే వీరికి గ్రహాలు ఏ విధంగా సంభవించబోతున్నాయి, వీరికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనేది పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క మేష రాశి వారికి జూలై 29వ తేదీన మంగళవారం రోజున అయితే వీరికి గ్రహాలన్నీ ఒక్కొక్క రాశిలో ఉంటాయి. అనగా సప్త గ్రహాలు మొత్తం 1, 2, 3, 4, 5, 6, 7, 8 రాశుల్లో మొత్తం నవగ్రహాలు 8 రాశుల్లో స్థిరపడి సంచార ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కనుక గమనించగలరు. ఈ రోజున మీకు ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పుకోండి. ఇక మీ జీవితాన్ని అయితే మార్చుకోండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక, ఇక ఈ మేష రాశి వారికి జూలై 29 నుంచి రాహుకేతుల మార్పు ఉన్నటువంటి కారణం చేత రాశులన్నీ కూడా అనగా గ్రహాలన్నీ కూడా రాహుకేతుల మధ్య బంధింపబడడం మిశ్రమైనటువంటి ఫలితాలైతే కలుగుతాయి. అయితే గురువు మారినటువంటి కారణం చేత ప్రధానంగా దైవ బలం అనేది పెరుగుతుంది. దైవ బలం అంటే ఏమీ లేదండి, అనుకున్నటువంటి పనులు సజావంగా అయితే సాగుతాయి. దైవ బలం ఇది ప్రధానంగా ఇది అర్ధాష్టమ రవి ప్రభావం. ఇది కాస్త ఆలోచించవలసినటువంటి పరిస్థితి. ఎవరైనా కానీ ఉద్యోగం మారాలి అనుకుంటే ఏమాత్రం సమయం అనుకూలంగా లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. లౌక్యాన్ని ప్రదర్శిస్తూ తగ్గి ఉండండి. మన పని మనం చేసుకుంటూ ఉండడమే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు గుర్తుంచుకోవలసినటువంటి ప్రధానమైన అంశం. వృత్తి వ్యాపారాలలో ఎక్కువగా పెట్టుబడులు పెట్టి నష్టపోవడం కంటే ఉన్నటువంటి వాటిని కొనసాగించుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక శని మార్పు కారణంగా ఈ యొక్క మేషరాశి చిన్నపాటి కలహాలు పెరగడం కానీ, నోరు పారేసుకోవడం, దాని ద్వారా ఇతరులతో గొడవలకు పడడం ఇలా అయితే సంభవించడం అనేది జరుగుతుంది. ఇవి సాధారణంగా శని మార్పు వల్ల ఇచ్చేటువంటి అయితే కుజుడు స్తంభించి షష్టమ స్థానంలో ఉన్నటువంటి స్థితి చేత ఇది మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే ఏ రకమైనటువంటి ప్రభావం అంటే మీరు నెగ్గుస్తారు. ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో చేపట్టేటువంటి పనిని తుది వరకు పోరాడే ప్రయత్నం అయితే చెయ్యండి. ఎందుకంటే ఆ పోరాట ఫలితాలను కుజుడు మీకు కలిగింపజేస్తాడు. మీ ప్రయత్నాలలో ఉండండి. ఖచ్చితంగా విజయాన్ని అయితే ఈ యొక్క మేషరాశి వారు పొందుకుంటారని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మీరు కోరుకున్నది మీకు లభిస్తుంది. మీరు సరైన స్థానంలో ఉన్నారు. ఇక్కడ మీరు ఇతరుల మాటలు విని మిమ్మల్ని మీరు కనుగొనలేరు. కలలు కనండి మరియు వాటిని నిజం చేసుకోండి. మీ గమనాన్ని, మీ గమ్యాన్ని మీరే నిర్ణయించుకోండి. మరియు ఈ ప్రపంచానికి భయపడకండి. ఈరోజు మీ నిర్ణయం తీసుకునే సామరస్యం మెరుగైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. మరియు వ్యాపారంలో మీకు ఇష్టమైన ఫలితాలు లభించడంతో పాటు మీ మనసు చాలా సంతోషంగా ఈ రోజునైతే ఉంటుంది. మీ కోరికలలో ఒకటైతే నెరవేరవచ్చు. నాయకత్వ ప్రయత్నాలు బలాన్ని అయితే చేకూరుస్తుంది ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి సహార భావం మీ మనసులో ఉంటుంది. ఆర్థిక విషయాలపై మీరు పూర్తి శ్రద్ధ అయితే పెట్టాలి. మీ పిల్లల వృత్తిలో ఉన్న సమస్యలను పరిష్కరించుకొని మీరు పూర్తిగా ప్రయత్నిస్తారు. కొత్త పని చేయాలని కోరిక కూడా మీకు మేల్కొనవచ్చు. మీరు ఆనందం మరియు విజయం నుండి సంతోషాన్ని పొందుతారు. మీ జీవితంలో కొంత సంబంధాలు ఏర్పడవచ్చు మరియు మీ పరిచయాలు పరిధి ఈరోజు విస్తరించవచ్చు. మీరు కుటుంబంతో సమయం గడపడానికి కూడా అవకాశం అయితే ఈ రోజున ఉంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి డబ్బు విషయంలో కూడా ఈరోజు మీకు లాభం అయితే ఉంటుంది. నష్టమైతే ఏమాత్రం లేదు. మీ రోజు ఈ సంపద మరియు ఖర్చుల మధ్య సమతుల్యతని కొనసాగించగలరు. ఒక పాత కోరిక నెరవేరడం వల్ల ఈరోజు మీకు చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఇక ఈరోజు మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ప్రేమలో ఉన్నవారో ఈ యొక్క మేషరాశి వారు ఈరోజు మీరు మీ ప్రేమికుడితో కానీ మీ ప్రేమికురాలుతో కానీ ఈ సమయంలో మధ్యాహ్నం 2 గంటలతో వారితో మంచి హ్యాపీ మూడ్లో అయితే ఉంటారు. చాలా సంతోషంగా కూడా ఈ యొక్క రాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో కన్న కలలు కూడా నిజమవుతాయి. అంటే మీ ఇంట్లో మీ పెద్దవారిని ఒప్పించడం, ఇలా వారు మీ వివాహానికి ఒప్పుకోవడం ఇలాంటివి కూడా ఈ సమయంలో అయితే జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మీ ఈ యొక్క మేషరాశిలో ఉన్న ఎవరైతే ప్రేమలో ఉన్నవారో వారికి ఈ సమయంలో శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా వీరు పొందగలుగుతారు. మీరు మీ యొక్క కన్న కలలన్నీ కూడా ఈ రోజున నిజమవుతాయని చెప్పుకోవచ్చు. మీరు ఎవరైతే వివాహం కావాలని కోరుకుంటున్నారో ప్రేమలో ఉన్న వారికైతే మీ పెద్దవారు ఒప్పుకోవడం, మీ పెళ్లిని నిశ్చయించడం అనేది కూడా ఈ సమయంలో అయితే జరుగుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా అయితే సాధించగలుగుతారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ రోజున గ్రహాలు అనుకూలించడం వల్ల ఇలాంటివన్నీ కూడా జరగబోతాయి. కాబట్టి ఎవరైతే ఈ మేషరాశిలో ప్రేమలో ఉన్న వారికైతే మంచి ఫలితాలు అయితే పొందుకుంటారని చెప్పుకోవచ్చు. మీ ప్రేమ జీవితాన్ని సాఫీగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ ప్రేమలో ఎలాంటి ఆటంకాలు కూడా రావు. మీ యొక్క ప్రేమని వివాహం దాకా తీసుకెళ్తారు. మీ చక్కగా మీ వివాహం జరగడం అనేది కూడా జరుగుతుంది ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి జులై 29 మంగళవారం రోజున మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఇలా మీ పెద్దవాళ్ళను ఒప్పించడం లేదా వాళ్ళు ఒప్పుకోవడం, ఇలాంటివి మీ పెళ్ళికి నిశ్చయం చేయడం ఇలాంటివి అయితే ఖచ్చితంగా ఈ మేషరాశిలో ప్రేమలో ఎవరైతే ఉన్నారో వారికైతే 100% మాత్రం ఇదే జరగబోతుంది. కాబట్టి ఈ మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా మీ యొక్క వివాహం జరగటానికి మీ వాళ్ళు మీరు ఎప్పటి నుంచో ఎన్నో ప్రయత్నాలు అయితే రకరకాలు అయితే ఎదుర్కొన్నారు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఈ రోజునైతే ఫలించబోతున్నాయి ఈ యొక్క మేషరాశి వారికి. కనుక ఈ మేషరాశి వారికి ప్రేమలో ఉన్న వారికి అయితే 100% మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో అయితే చూడండి. మీ యొక్క ప్రేమ జీవితాన్ని మీరు ఎలా సంతోషంగా గడపబోతున్నారు, మీ ప్రేమ జీవితాన్ని మీరు మీ వాళ్ళు ఎలా ఒప్పుకుంటున్నారు, పూర్తి వివరణ అయితే ఈ వీడియోలో అయితే స్పష్టంగా.